First ever factory outlet, Chandanagar Mukunda Jewelers. Opening soon, no making charges. నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు ఆయన మంత్రోపదేశం కోసం ఆయన ఉపాసన శిక్షణ ఇవ్వడం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పటికీ ఎంతో మందికి ఆయన ఇప్పటికే మంత్రదీక్ష ఇవ్వటం జరిగింది ఇప్పుడు వారితో మాట్లాడి మనం మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారే గురు కరుణామయ్య గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు నమస్కారం బాగున్నాను మీరెలా ఉన్నారు అమ్మదే బ్రహ్మాండంగా అంతే మీరు ఆ మాటను గానీ మళ్ళీ జోస్ వచ్చేస్తుంది గురుగారు చాలా మంది క్షేత్రాలకు వెళ్లేటప్పుడు తెలిసి తెలియక పొరపాట్లు చేస్తూనే ఉంటారు అంటే వాళ్ళు పొరపాటు చేస్తున్నారని కూడా వాళ్ళకి తెలియని విధానమైన పోకడలో వాళ్ళు వెళ్తూ ఉంటారు ప్రత్యేకించి తిరుపతికి వెళ్ళేటప్పుడు చాలా రకమైన నియమాలు పాటించి వెళ్ళాలి మనం ఏం చేసినా కూడా ఒక దైవనామ స్మరణ చేయాలి అని చెప్పి అంటూ ఉంటారు అయితే తిరుపతికి వెళ్ళేటప్పుడు చేయకూడని విషయాలేంటి చేస్తున్న పొరపాట్లు ఏంటి ప్రస్తుతం మీరు ఎన్నో చూసుంటారు ఇప్పటి వరకు అలాంటివి దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను గురుగారు మీతో మంచి టాపిక్ అసలు క్షేత్ర దర్శనం ఎందుకు చేస్తాము అనేది ఆలోచిస్తే ఈ సమస్యకి పరిష్కారం జరిగిపోతుంది సంవత్సరం అంతా విసిగి వేశారు ఉంటాం మనకి ఫిజికల్ మెంటల్ స్ట్రెంగ్త్ చాలా కష్టం ఏజ్ తో తగ్గిపోతూ ఉంటుంది ఈ సంతానంతో వేగలేక ఉంటాం అలాంటి వాళ్ళకి ఒక రిలీఫ్ కింద ఉంటుంది క్షేత్రం క్షత్ర అంటే నాశనం నుండి రక్షించేది నేను పడిపోకుండా నన్ను ఇది క్షేత్రమే అవును దేహం కూడా క్షేత్రమే క్షేత్ర పాలకుడు ప్రాణం ఇలా చెప్పుకుంటే ఇటువంటి శరీరాన్ని తీసుకెళ్లి ఒక క్షేత్రం అంటే అక్కడ చాలా మంది భక్తులు వస్తారు గోవిందనామాలు చెప్తుంటారు అటువంటి మంచి వాయుమండలం మనం వెళ్తే ప్యూరిఫై అయ్యి బయటకు వస్తాం ఇందుకు వెళ్తున్నాం కాకపోతే ఇక్కడ చేసి పొరపాటు ఏమిటంటే క్షేత్ర దర్శనానికి నియమం ఏంటంటే ఇంటి దగ్గర నుండి నుండి తిరిగి వచ్చేంత వరకు అది క్షేత్ర దర్శనమే ఇది మర్చిపోతున్నారు అంటే నేనేం చేయాలి అంటే పూర్వకాలంలో చాదస్తంగా అనుకోవద్దు పూర్వకాలంలో ఉన్న నియమాలు చెప్తున్నాను పూర్వకాలంలో మా అమ్మ నాన్నతో నేను వెళ్ళినప్పుడు కూడా మా అమ్మ చెప్పేది గోవిందా గోవింద అన్నారు మా నాన్నగారు భుజం మీద కూర్చుని వెళ్ళి నా చిన్నప్పుడు వాకృదు బోరు కొట్టినా సరే గోవింద అనిపోతే కోపడి వారు గోవింద గోవిందా గోవిల్ గోవిందా గోవింద గో గోవిందని నడిచే ఎక్కివాడు అప్పుడు బస్సులు కాస్ట్లీ అంత డబ్బులు మా నాన్నగారికి ఉండేవి కావు ఫ్యామిలీ అంతా వెళ్తే నడిచే వెళ్తే పుణ్యం వస్తుంది నడిచే వెళ్ళి సో బయలుదేరి దగ్గరని దాకా నామస్మరణ ఎంత వీలైతే పూర్తిగా చేయడం ఎంత వీలైతే అంత చేయడం ఒకటి ఒకటి ఆ ట్రిప్ లో కనీసం శాంతం పాటించాలి ఇంటి దగ్గర నుండి ఎంత మంది పాటిస్తున్నారు అసలు ఎవరు అసలు రైలు ఎక్కడానికి ముచ్చు టైం అయిపోతుంది చెప్పిన విన్నాను విసుకుంటూ పోయి ఎక్కుతున్నాడు ఈ మహానుభావుడు అవునా కదా రైల్లో వెళ్ళి సీటు సీటుకోవటం కొట్టుకుంటూ కేకలు ఎక్కడుంది క్షేత్రదర్శనం వెళ్ళకపోతే మంచిది తర్వాత మీకు తిరుపతి లాంటి ప్రదేశం అన్నారు కాబట్టి నేను మూడు రోజుల క్రితమే వెళ్ళాం అప్పుడే అనిపించింది నాకు ఈ టాపిక్ చెప్తే ఎవరైనా అడిగితే బాగుంటుందని నా అదృష్టం బాగుంటుంది అడిగారు కానీ అసలు తిరుపతిలాని ప్రదేశంలో విఐపి బ్రేక్ దర్శనమే ఆ రోజు నేను వెళ్ళిన రోజు నాకు మనకు గానీ రోజు బాగోలేక చాలా మంది వచ్చేసారు తూసిపారేశారు పేరుకి విఐపి బ్రేక్ దర్శనమే కానీ ఒక్క మహా ఉంటే ఐదు సెకండ్లు ఉంటానేమో దేవుణ్ణి మరి ఇదే ఇలా ఉంటే సర్వదర్శన ఎలా ఉంటుంది పాపం వాళ్ళు చాలా పన్నెండు గంటలు పదమూడు గంటలు నిల్చుని వాళ్ళని దేవస్థానాన్ని తప్పుపట్టలేము ప్రతి ఒక్కళ్ళని నేను గంటలు తప్పితే ఎవరికీ దొరకదు కాకపోతే నేనేమైనా ఆలోచించాలి అక్కడ నుండి నేను ఐదు సెకండ్లే కాబట్టి తెలివితేటలుగా నేను లైన్ లో నిల్చున దగ్గర నుండి నామం మొదలెట్టుకోవాలి అదంతా క్షేత్రమే అవును తిరుపతిలో ఆ వైకుంఠ ద్వారము ఏదో అంటే శుభతము అక్కడ అడుగు పెట్టింది నేను నీ స్థానానికి వచ్చేసే నాయన అనుకుని ఒక విష్ణు సహస్రం ఒక లలిత సహస్రం నమో నారాయణ గోవింద గోవిందా అనుకుని యువతల వాళ్ళకి డిస్టర్బ్ కలగకుండా కొంతమంది కేకలు ఎట్టేస్తూ ఉంటారు ఈ జపం చేసుకున్న వాడికి ఆ కేకల వల్ల డిస్టర్బ్ అవుతుంది యువతల వాళ్ళకి డిస్టర్బ్ కలగకుండా చేసుకోవాలి ఇది మానేసి మాన నేను వెళ్ళినప్పుడు ఏం చేశారంటే బ్రేక్ దర్శనం అన్నది ఒక రెండు గంటల్లో అయిపోతుంది ఈ రెండు గంటల్లో తినకపోతే కొంపలేం మునిగిపోవు వాళ్ళ ఉపమావ ఏదో పెట్టింది సర్వదర్శనం వాళ్ళకి పదమూడు గంటలు వాళ్ళు ఉండాలి కాబట్టి ఈ మహానుభావులు అక్కడే పోని అక్కడ తినేసి వస్తారా చేతులు కోడుకున్నా అది లేదు అది పట్టుకుని లైన్లో నిల్చు నిల్చకపోతే చోటు పోతుందని ఏమిటం అది పట్టుకుని ఈ లైన్లో ఎంగిలి చేస్తే ఇలా తింటూ కబుర్లు చెప్పుకుంటూ వచ్చారు ఎంతవరకు సమంజసం చాలా మంది చదువుకునేవాళ్ళు సో అది అలాంటి పనులు చేయకూడదు అమ్మవారి ముందు నాకు అమ్మవారే కాబట్టి ఆయన అమ్మవారే అమ్మవారి ముందు వెళ్తూ ఎంగిల్ చెప్తే ఎలా వెళ్తా ఉంది చేయి గడుక్కో తర్వాత మన లైన్ లో నుంచి నువ్వు ప్రాసెస్ లో ఉన్నావు కదా ఇతర విషయాలు మాట్లాడుకోడు జపం చేయదు మానే అవును కనీసం వేరే విషయాలు మాట్లాడుకోడు నిశ్శబ్దంగా ఉండాలి దీనికన్నా ఘోరం ఏమిటంటే ఆ లైన్ లో అరుపులు కేకలతో తోపులు దెబ్బలాడుతున్నారు ఫైటింగ్లు కూడా ఫైటింగ్ నేనొచ్చా నేను ఎక్కడ ఉన్నాను అని తోపుడు ఎక్కడ వెంకన్న బాబు హర్షిస్తాడు చెప్పండి వెంకటబాబు కదా ఏ క్షేత్రానికి వెళ్ళినా ఇవన్నీ చేయకూడదు తర్వాత వాళ్ళు ఏమిటి విఐపి బ్రేక్ దర్శనానికి పంచ కట్టుకున్నామంటారు అది ఎందుకంటారు వైదికంగా కుట్టిన బట్ట మీద ఉండకూడదు అందుకోసం వాళ్ళు పంచ ఉత్తరీయమంటారు పోనీ నాకు అందరి పంచ జుబ్బా వేసుకోండి వీళ్ళు ఏం చేస్తున్నారు ప్యాంటు కట్టుకుని ప్యాంటు మీద పంచకొడతారు ఎవరిని మోసం చేయాలని కదా అవును పైగా అక్కడ దర్శనం కానీ ఢక్కమని ఇప్పిస్తున్నారు అంతే ఆ గుమ్మం దాటక ముందే అంటే పంచుకొట్టుడు అక్కడ లైన్ లో నిల్చుకోవడానికే కానీ శాస్త్రం మీద నమ్మకం గాని వారి మీద గౌరవం గానీ వెంకటబాబు టీటీడీ వాళ్ళు పెట్టారంటే వెంకటబాబు పెట్టినట్టే అనుకోవాలి వాళ్ళు ఎలా ఉన్నా సరే దాంట్లో లోపాలు ఉండొచ్చు కానీ నేను ఆ ధర్మకర్తలు అంటే నాకు దండం పెడతాను వాళ్ళు పెట్టింది నాకు వేదం అనుకోవాలి తప్పదు అదే పెద్ద పరీక్ష అవును చేత ఆ పంచి మోసాలు చేయద్దు తర్వాత లైన్ లో దగ్గర దగ్గర ఒక అరవై శాతం మనుషులు బొట్టు పెట్టుకోకుండా వచ్చారు ఆ మహానుభావులు పెట్టుకోరు వాళ్ళ పిల్లలు పెట్టుకోరు నువ్వే పాటించను నీ పిల్లలు ఏం పాటిస్తారు దేవాలయానికి ఇందాక ఒకసారి వీడియోలు ఇప్పుకున్నావు కాట్లు వేసుకుని దేనికి బొడ్లు పెట్టుకోకుండా రావడం తప్పని మన హిందూ ధర్మం వేరే మతాల్లో చక్కగా పాటించేటప్పుడు మన మతంలో ఎందుకు పాటించకూడదు చెప్పండి వాళ్ళని నేను పొగట్టం లేదు మన మతంలోనూ పాటిస్తే మన మతం చాలా గొప్పది ఇది కూడా పాటిస్తే పది పాటు తనకి గౌరవం మనం ఇచ్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఇది అయిపోయిందా చివరగా అక్కడికి వెళ్తాం వెంకటబాబుని ఇక్కడ నుంచి చూస్తూ అక్కడికి వెళ్ళేటప్పటికి నేను పోనక వచ్చిన అంతదాకా కబుర్లు చెప్పుకుంటున్నాను గోవిందా గోవిందా గోహు ఇంత మన పీస్ ఆఫ్ మైండ్ కూడా పోగొడుతున్నారండి అంతదాకా నువ్వు కబులు చెప్పేవా అక్కడికి వచ్చి ఏం పోనకని అంటే అక్కడే ఉన్నాడు దేవుడు ఇంకెక్కడ లేవు మళ్ళీ అక్కడికి వెళ్ళి కళ్ళు మూసేసుకుంటున్నారు ఏ దేవుడు చూడడానికి అయితే తహతహాలు ఆడేవో ఆడుకో కళ్ళు ఇప్పుకొని నాయనా అని చూడాల్సింది పోయి చివరి నుండి దేవుడా గోయిందా అని అంటే తోసేసే వాళ్ళని తిడుతున్నావు ఎవరి తప్పు అంటే ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారంటే దేవుణ్ణి చూడాలి ఆయన రూపాన్ని కళ్ళల్లో నింపుకోవాలనే భావన కాదు అంటే కళ్ళు మూసుకొని నా మనసులో ఉన్న అన్ని టక టాక టక టాక ఆయన దగ్గర చెప్పేయాలి గంట కొట్టినట్టు ఈ పోకడ అది ఇంట్లో చేసుకోవచ్చు కదా తిరుపతి రావడం ఇక్కడే ఉన్నాడు కదా దేవుడు సరే ఇక్కడ కొంచెం మరి తిరుపతి దేవస్థానానికి కోపం వస్తుందేమో కానీ ఆ వాలంటీర్ సేవా కర్తలెవరో వాళ్ళకి ఇంతకు అయితే గోవిందా గోవింద గోవింద జరగలమ్మా జరగలమ్మా సున్నితంగా అవును మరి ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళ లోపమా వాళ్ళ అతి ఉత్సాహమా తెలియదు నేను డెబ్బై ఒక ఏళ్ళు నేను మామూలుగా నాకు నడవడానికి ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళడానికి కొంత టైం పడుతుంది మెల్లిగా నడుస్తున్నాను నేను లలితశాస్త్రం చెప్పుకుంటూ ఒక సేవాకర్త నాకు చేయి పట్టుకుని బర్రవని లాగేసింది అయ్యా మా వాళ్ళు కొంచెం కోపడ్డారు ఏం ఆయన పట్టుకుని లాగేస్తే ఏమిటి వాళ్ళు ఎంతసేపు మీకు అక్కడ చూస్తే వీడియో చూస్తే మీకు తెలుస్తుంది ఈవోవో చైర్మన్ ఆ వీడియో ఒకసారి చూడాలి ఇలా పట్టుకుని లాగడమే లాగడమే అంత చేయాల్సిన పని మాత్రం అక్కడ లేదమ్మా అతి ఉత్సాహం చూపిస్తున్నారు ఒక ఆవిడైతే కింద పడిపోయింది మెల్లిగానే అదే ఎవరిని లాగాలి అక్కడే నిల్చుని అలాగే మామూలుగా నడుస్తున్న వాళ్ళని లాగాల్సిన పని ఏమిటి అక్కడ అంటే మేము ఏదో పని చేస్తున్నాం ఇక్కడ అనే ఒక చూపించుకోవడం కోసం అయి ఉంటది అది వాళ్ళు అది మానాలి అక్కడ ఉన్న వాళ్ళు ఎంతో దూరం నుండి పాపం మన బిఐపీ బ్రేక్ సర్వదర్శన వచ్చిన వాళ్ళు ఎంతో వదులుకుని వస్తారండి పాపం పన్నెండు గంటలు అలాగే గంటల తప్పు తొయ్యకండి వాళ్ళు మామూలుగా నడుస్తున్న వాళ్ళని తొయ్యాల్సిన అవసరం లేదు వెళ్ళాము అందరికీ దర్శనం కావాలి ఆ సున్నితత్వం వెంకటబాబు ముందు ఆయన సాత్విక స్వరూపం నేను సాధ్యమైనంతవరకు ఎంత కోపం వచ్చినా సాత్వికంగానే ఉండాలి అక్కడ అరుపులు కేకలు కింద తిరుచానూరు టెంపుల్ వస్తే ఆ ఏయో ఎవరోట ఆయనైతే కొట్టబోయేటనూ అంత కేకలు ధర్మకర్త అయితే ఎంతలా ఉండాలి ఎంత శాంతంగా ఉండాలి ఏమిటి ఇంతకీ వాళ్ళు చేసిన తప్పు ఒక ఎనిమిది మంది ఉన్నారు వెనకాతలు వాళ్ళని పంపించి మేము అందరం గ్రూప్ గా వెళ్తా ఉన్నారు ఇక్కడ అధికారులకి డ్యూటీ పాటించాలి అన్న నియమం కన్నా అహంకారం నేను చెప్పింది వాడు వెంట లేదు అనేది బాగా కనబడింది అక్కడ వాస్తవం గురువు గారు ఇది ఈ ఒక్క తిరుపతిలోనే కాదు చాలా క్షేత్రాలలో చూస్తున్నాం నేను చెప్పింది వినాలి అంటే అక్కడ దాంట్లో అర్థం ఉండదు వాళ్ళు చెప్పింది కరెక్ట్ ఎనిమిది మంది ఒకసారి వెళ్తాను నలుగురు వెళ్ళిపోయినారు ఉంటే రేపొద్దు నీ ఫ్యామిలీ వెళ్ళినా కూడా అలాగే ఉంటుంది కదా ఆ ఏ యోగి గుర్తులేదు నేను కూడా రేపొద్దు యూట్యూబ్ లో నీ గురించి చెప్తాను కదా ఎందుకంటే ఎవరో ఒకళ్ళు దానికి చెప్పాలి కదా అంత కసిగా వెంజంతి ఇంకోళ్ళు చెప్పడం వాళ్ళు వచ్చి మీద పెట్టుకోవడం అది వాళ్ళు ఆలయకర్తలు అలా చేయకూడదు తర్వాత దేవాలయానికి వెళ్ళినప్పుడు మొక్కులు ఇస్తూ ఉంటారు తలనీలాలు ఒకటి గుర్తుంచుకోవాలి మొక్కులు ఇచ్చేవాళ్ళు మన కేశాలు అమ్ముకుని ఆ డబ్బుతో బతకాల్సిన కర్మ ఆ వెంకటబాబు పట్టలేదు ఇది డబ్బుల కోసం ఇచ్చేది కాదు ఎందుకోసం ఇస్తున్నాను నేను తలనీలాలు ఇది గుండు చేసుకున్నప్పుడు కొంచెం వికృతంగా కనబడతాం మనం ఆ అహంకారాన్ని తగ్గించుకుని నేను ఎలా ఉన్నా సరే పర్వాలేదు భగవంతునికి ఇచ్చాను అని తాదాత్మ్యం కోసం నువ్వు చేస్తున్నావు వీళ్ళు ఏం చేస్తున్నారు దాన్ని క్యాప్ పెట్టుకోవడం ఓ మఫ్లర్ కట్టుకోవడం కొంతమంది మొగాళ్ళు అయితే మేసం గిడ్డ ఉంచుకుంటా ఇది మాత్రం నేను స్టైల్ పోకూడదు మేడం మరి తప్పే కదా అది నువ్వు పర్పస్ ఆఫ్ మొక్కి ఏమిటి నీ అహంకారాన్ని తగ్గించుకోవడం కోసం చేస్తున్నావు అంటే ఈ అహంకారం అలంకరణ వస్తుంది కాబట్టి ఆ కాస్సేపు ఆయన కొన్ని రోజులు నువ్వు వికారంగా కనబడినా ఎవలేమనుకున్నా పర్వాలేదు అనేది ఇది ఒకటి తర్వాత చివరిగా వస్తే దేవాలయంలో ఇక్కడ కూర్చుని కొంతసేపు కూర్చుని భగవాన్ నామస్మరణ చేసుకోబడుతుంది శాస్త్రం ఆ విమాన వెంకటేశ్వర్లో లేదా శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ రుద్ర నమ్మకాన్ని చదువుకోవడం అక్కడెలాగా చదవనివ్వరు ఇక్కడ కూర్చుని చదవచ్చు కదా కొంచెం ఒక ఐదు నిమిషాలు కూర్చోవచ్చు కదా అక్కడ కూర్చోమన్నదే వాళ్ళకి అర్థం అవుతుంది కాని కూర్చుని ఏం చేయాలో వాళ్ళకి అర్థం అవట్లేదు కూర్చుని అబ్బా చాలా రష్ బాబోయ్ ఇంకెప్పుడు అందుకే ఇంకెప్పుడు రాకూడదు ఏ క్షేత్రాన్ని రాకూడదండి బాబా తోసేస్తున్నారు తిట్టుకుంటూ తిట్టుకుంటూ కూర్చుంటున్నారు అక్కడ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వెంకన్న బాబుకు పూజలు చేసేది ఎవరు మూడు పోట్లనూ పూజలు చేస్తున్నారు ఆయన నైవేద్యాలు పెట్టి ఆయన నిజంగా మామూలుగా వెంకట బాబు నా చే నువ్వు తెరతావురా ఎప్పుడు వాడు రోజు చేస్తున్నాడు పూజలు వాడి బడుగు తెరతావా కోపడ్డు కోపట్టు ఉండాలి నాకు అసలు ఎందుకు ఆ గోలంతా ఎందుకు నేను ఒక నామస్మరణ చేసుకోవాలి విమాన వెంకటేశ్వర ఇక్కడ ఎంతసేపు ఉండిస్తే అంతే అంతే అలా తీసుకుని తర్వాత హుండీ ఉంది అక్కడ ఇక్కడే కాదు మన కీషి అయిన కాశీ అయినా హుండీ దగ్గరకు వచ్చేటప్పటికి అప్పుడు తీసి మహానుభావుడు ఇలా లెక్క పెడుతుంటాడు వాళ్ళ డబ్బు ఏదో ఇనికి దానం చేస్తున్నట్టు తప్పేనా తప్పే ఆయన ఇచ్చిన డబ్బే నేనేం చేయాలి నిజంగా గడుచున్నవాడైతే జేబులో చేయిపెట్టి గోవిందా గోవిందా ఓ గోవిందా చూడకూడదు ఎంత వేసేనో అన్న చూడకూడదు అది నిజమైన ఉండిలో వేయడం లేదు మీకు కావలిస్తే ఎంత వేయాలో అంతే ముందు పెట్టుకోండి అప్పుడు ఆయన ప్లాన్ పండుతాడు వెంకటబాబు మామూలు వాడు కాదు అనుకుంటావు ఎవరికో వెయ్యి రూపాయలు తెల్లయితే అది కూడా ఇక్కడ పెడతావు మొత్తం వచ్చేస్తుంది అందుకే కళ్ళు మూసుకుని ఏమన్నాడు ఎందుకు తల్లిదితే గమగుండి గుబేరు పంటలు ఎత్తే నేను ఎప్పుడు గొప్ప చెప్పుకోవట్లేదు నా జేబులో పెట్టి ఎంత వస్తే అంతే వేస్తారు ఒకసారి అయితే మొత్తం అంతా వేసేటప్పుడు కిందకి రావడానికి నాకు డబ్బులు లేక కార్లో వచ్చాక సరిపోయింది పెట్రోల్ కొట్టిన డబ్బులు డ్రైవర్ నడిగి పెట్రోల్ కొట్టించుకున్నాను నేను ఓ నా దగ్గర కార్లు ఉండవు అంటే నేను నా ఇస్తున్నానని కాదు ఆయన ఇచ్చిందే నేను ఆయనకి ఇస్తున్నాను అని ఇలాగా మొదలెట్టిన దగ్గర నుండి చివరి రాక మనం ఆ లైన్లో నిలిచినప్పుడు ధ్యానం కానీ కూర్చుని ధ్యానం కానీ ఉండిలో వేసినప్పుడు ఈ భావన కానీ ఇలా చేసుకుంటే ప్రతి ఒక్కసారి చేస్తే చాలు క్షేత్రదర్శనం ఇవన్నీ మానేసి చెయ్యకూడని పనులు చేస్తున్నాం కనుకనే ఎన్ని క్షేత్రాలు దర్శన దర్శనం చేసుకున్నా ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మన సమస్యలు సమస్యలు లాగే ఉంటుంది సో ఇవన్నీ పాటించండి ఒక్క ఒక్క క్షేత్రాన్ని ఇలాగ పాటించమని తప్పకుండా మీ వాళ్ళే కమెంట్ చేస్తారు చాలా బాగుందండి సమస్యలన్నీ తిరిగిపోయాయి అందులో సత్యం చూద్దాం నిజంగా ఎంతమంది కామెంట్ చేస్తారు కానీ ఇది మాత్రం ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే టాపిక్ గారు నిజంగా నాకే చాలా కనెక్ట్ అయినాయి ప్రతి ఒక్క టాపిక్ మీరు చెప్తుంటే అదే మగవాళ్ళ ఆ పంచ్ వెంటనే తీసేయడం కానివ్వండి వీళ్ళు తోసేయడం కానివ్వండి ప్రతి ఒక్కటి నాకు లాస్ట్ టైం శ్రీశైలం వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఎక్స్పీరియన్స్ స్పర్శ దర్శనానికి వెళ్తే పిల్లలు అని కూడా చూడకుండా మేము వెనకాల ఉన్నాం పిల్లలు ముందున్నారు అలాగేటప్పుడు తెలియకుండానే తల గట్టిగా తగిలి బయటకు వచ్చిన తర్వాత అంతా బొప్పి కట్టి ఇబ్బంది పడ్డారు మా పిల్లలు మా సిస్టర్ పిల్లలే ఇట్లా ర్యాష్ బిహేవియర్ చాలా మందిలో ఉంది ఇది ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది నిజంగా ప్రతి ఒక్క దాంట్లో మార్పు రావాలి అందరూ వాళ్ళ ఒక్కరే కాదు ప్రతి ఒక్కరు డ్యూటీ చెయ్యాలి గానీ ఇంత దురుసుగా చేయాల్సిన నెసిజీ లేదు అహంకారాన్ని తగ్గించుకుని ధర్మం పాటించాలన్న నిబద్ధతతో వాళ్ళు అధికారులు ఉండి వీళ్ళు కూడా భక్తులుగానే ధర్మం పాటించాలంటే ప్రతి క్షేత్ర దర్శనము ఒక ఒక మణిదీప దర్శనం అవుతుంది నిజంగా ఇక్కడ లోపం జరుగుతుంది ఇప్పుడు మనం చెప్పాం కాబట్టి ఆ సరిదిద్దుకునే ప్రయత్నం ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుందాం ధన్యవాదాలు నమస్కారం